సిద్దిపేటలోని మినీ స్టేడియంలో ఉన్న స్విమ్మింగ్ పూల్లో వేసవి శిక్షణ శిబిరం నిర్వహిస్తున్నారు. పిల్లలు అంతా ఈత నేర్చుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. అన్ని పాఠశాలకు సెలవులు ప్రకటించడంతో చిన్నపిల్లలు అధిక సంఖ్యలో స్విమ్మింగ్ పూల్కు వచ్చి భారీగా సందడి చేస్తున్నారు. కాగా స్విమ్మింగ్ పూల్ నిర్వాహకులు స్విమ్మింగ్ పూల్లో అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. లైఫ్ గార్డ్స్ ఏర్పాటు, వాటర్ ఫిల్టర్స్ క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నామని కోచ్ ప్రవీణ్, నిర్వాహకులు రాజలింగం తెలిపారు. గతంలో స్విమ్మింగ్ పూల్లో జాతీయ స్థాయి స్విమ్మింగ్ పోటీలు కూడా నిర్వహించాలని తెలిపారు. అలాగే త్వరలో జరిగే జాతీయ స్థాయి స్విమ్మింగ్ క్రీడా పోటీలకు సిద్దిపేట వేదిక కానుందని తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ ఇప్పటి తరం పిల్లలకు ఈత నేర్పడం చాలా అవసరమని, సిద్దిపేట స్విమ్మింగ్ పూల్లో శిక్షకులు ప్రత్యేక శ్రద్ధతో పిల్లలకు ఈత నేర్పిస్తున్నారని తెలిపారు. సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
డిఎస్ఎస్ స్విమ్మింగ్ పూల్ నందు వేసవి శిక్షణ శిబిరము నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఇది రాష్ట్ర స్థాయిలో రెండవ అతిపెద్ద స్విమ్మింగ్ పూల్. గచ్చిబౌలి తర్వాత ఇంత పెద్ద స్విమ్మింగ్ పూల్ మన దగ్గరనే ఉండడం జరిగింది సిద్దిపేటలో. ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ 50 మీటర్ల పొడవు, 25 మీటర్ల వెడల్పుతో 3 ఫిల్టర్లతోని మనము నిర్వహిస్తూ ఉన్నాం. ఇందులో 9 లేన్స్తో ఈ స్విమ్మింగ్ పూల్ ఉంది. ఇది దాదాపు 20 లక్షల కెపాసిటీ వాటర్ గల కెపాసిటీ స్విమ్మింగ్ పూల్. దీనిని రోజు ప్యూరిఫైడ్ చేయడం జరుగుతుంది, ఫిల్టర్ చేయడం జరుగుతుంది. ఇందులో క్రీడాకారులు స్విమ్మింగ్ నేర్చుకున్న వాళ్ళు ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు, సాయంత్రం 3 గంటల నుంచి 8 గంటల వరకు శిక్షణ ఇస్తున్నాము. ఇందులో మహిళలకు 7 నుంచి 8 గంటల వరకు ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ మనకు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి క్రీడలు నిర్వహించడానికి కూడా ఇది అనుకూలంగా ఉంది. ఇది 9 లేన్స్తో ఉన్నది. ఇది హైదరాబాద్ తర్వాత సిద్దిపేటలో ఇంత పెద్ద పూల్ ఉండడం జరిగింది. ఈ గత నెలలో జరిగిన సీఎం కప్ కాంపిటీషన్లో కూడా మన స్విమ్మింగ్లో నేర్చుకున్న క్రీడాకారులు మెడల్ సాధించడం జరిగింది. శ్రీవల్లి రెడ్డి బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. ఇక్కడ నుంచి ఓ 60 మంది రాష్ట్ర స్థాయి క్రీడలకు ఎంపిక అవ్వడం జరిగింది. మరియు అదేవిధంగా ఒక 10 మంది జాతీయ స్థాయి క్రీడలకు కూడా స్విమ్మింగ్ కేటగిరీ నుంచి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అసోసియేషన్ టోర్నమెంట్స్కి, వాటర్ పోలో జాతీయ స్థాయి క్రీడలు కూడా ఎంపిక అవ్వడం జరిగింది. ఈ యొక్క శిక్షణ శిబిరానికి చాలామంది క్రీడాకారులు ఉత్సాహాన్ని చూపిస్తారు. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో కూడా వాళ్ళకి ప్రత్యేక శిక్షణ ఇవ్వబడుతుంది. ఈ యొక్క స్కూల్ యాజమాన్యం కూడా పిల్లలకి కానీ తల్లిదండ్రులు ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించుకుంటూ వాళ్ళకి ప్రత్యేక టైమింగ్ కేటాయిస్తూ ప్రత్యేక అనుభవములైన ఎన్ఐ చేసిన కోచ్లతోని, లైఫ్ గార్డులతోని పిల్లలకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు.
ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో చాలా శుభ్రమైన వాటరు, ఇవి ఎప్పటికప్పుడు ప్యూరిఫై అవుతుంది. మళ్ళీ ఒకటి, మేము పేరెంట్గా మేము స్విమ్మింగ్లకు దిగాల్సిన అవసరం లేకుండా కోచ్లు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పిల్లలకు నేర్పించడం చాలా సంతోషం అండి. ఇంత పెద్ద స్విమ్మింగ్ పూల్ యాజమాన్యం కూడా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉన్నదండి. చాలా సంతోషం. సిద్దిపేట జిల్లాలో ఇలాంటి స్విమ్మింగ్ పూల్ నిర్మించినందుకు ప్రభుత్వాన్ని కూడా అభినందిస్తున్నాను.